అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నెమలిగుండ్ల రంగస్వామికి పూజ చేయించుకున్నారు. అది ఏమి పూజ, ఎలా చేశారు అనేది ఈ వీడియోలో చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పూజని వచ్చేసి అగ్గిసేవ అంటారు. ఎస్పెషల్గా నెమలిగుండ్ల రంగస్వామికి చేస్తారనమాట. ఈ టెంపుల్ అయితే మనకి నల్లమల్ల ఫారెస్ట్లో గిద్దలూరు దగ్గరగా ఉంటుంది. చాలా ఫేమస్ అనమాట అక్కడ ఇది. ఈ అగ్గిసేవ కూడా చాలా బాగా చేస్తారు. ఈ నెమలిగుండ్ల రంగస్వామి మా అమ్మమ్మ వాళ్ళకి ఇంటి దేవుడు అనమాట. పంతులు గారిని అడిగి మంచి రోజు చెప్పించుకొని ఆ రోజు ఈ పూజ చేయించుకుంటారు. ఈ నెమలిగుండ్ల రంగస్వామికి చాలా నిష్టగా పూజ చేయాలి. ఎటువంటి అంటు ముట్టు లేకుండా చూసుకొని పూజ చేసుకోవాలన్నమాట. పంతులు గారిని అడిగినప్పుడు మంచి రోజు చెప్పారు. ఆ రోజు స్పెషల్గా నెమలిగుండ్ల రంగస్వామి టెంపుల్ ఓపెన్ అయి ఉండేది శనివారం మాత్రమే అనమాట. దానికి సరిపడా ముహూర్తం చూయించుకొని ఇలా పూజ పెట్టుకున్నాము. స్వామివారికి సంబంధించిన వస్తువుల్ని తీసుకొని ఇంటికి వచ్చారు. ఇక్కడ ముగ్గురు, వీళ్ళ ముగ్గురిని మనం స్వామి అనే పిలుస్తాము. అలానే ఈ పూజ కోసం ఈ స్వాముల్ని ఏ రోజైతే పూజ చేయించుకోవాలి, ఇలా అగ్గిసేవ చేయించుకోవాలి అనుకుంటామో ఆ డేట్కి వీళ్ళని మాట్లాడుకుంటాం అన్నమాట. వాళ్ళు సరే అని ఆ రోజు ఈవినింగ్ 4 గంటలకల్లా వచ్చారు. ఇలా 4 గంటలకు వచ్చిన తర్వాత నానమ్మ ఇక్కడ ఎర్రనీళ్ళు దిష్టి తీస్తుంది. అలానే మామయ్య నిమ్మకాయలు దిష్టి తీసిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టి ఆ స్వాములందరికీ కాళ్ళు కడిగిన తర్వాత ఇంట్లోకి తీసుకొని వచ్చాము. ఇక్కడ వీళ్ళు స్వామికి సంబంధించిన వస్తువులు తీసుకొని ఇంటికి వచ్చారు కదా, అప్పటి నుంచి స్వామి మన ఇంటికి వచ్చాడు అనుకుంటాం మనం. అలానే మనం ముందు నుంచి కొంచెం గోపంచకం చల్లుతూ ఇంట్లోకి వెళ్తాం అన్నమాట. ఇలా చల్లుకున్న తర్వాత వాళ్ళు ఇంట్లోకి వచ్చారు. ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏవైతే వస్తువులు కావాలో అవన్నీ మనకు ముందు లిస్టు రాసిస్తారు. ఆ లిస్టులోని వస్తువులన్నింటినీ ఇక్కడ స్వామికి ఇస్తే వాళ్ళు పూజకి కావాల్సిన వాటిని ప్రిపేర్ చేసుకుంటారన్నమాట. మాకు మామూలుగా పంతులు గారు చెప్పిన ముహూర్తం 2 రోజులు వచ్చిందనమాట. అంటే ఈవినింగ్ టైంలో ఇలా ప్రిపరేషన్ చేసుకునేటట్టు ఎర్లీ మార్నింగ్ స్వామికి అగ్గిసేవ చేసుకునేలాగా ముహూర్తం చెప్పారనమాట. అందుకోసం ముందు రోజు సాయంకాలమే ఇలా స్వామి వచ్చి ఇక్కడ పూజకు కావాల్సిన ప్రిపరేషన్ అంతా చేస్తూ ఉన్నారు. మెయిన్గా నెమలిగుండ్ల రంగస్వామికి అగ్గిసేవ చేయాలి అంటే ఇక్కడ ఈ స్వామి చేతిలో ఉన్న పసుపు కలర్ బట్టలో ఉన్నటువంటి ఈ పౌజు అంటారనమాట. ఇది మాత్రం ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ అగ్గిసేవకు కావాల్సిన ప్రిపరేషన్ జరుగుతుంది. ఈ ప్రిపరేషన్లో మెయిన్గా వైట్ కలర్ క్లాత్ని యూజ్ చేస్తున్నారు. ఇక్కడ మేమందరం కూర్చొని చూస్తూ ఉన్నాం. ఇలా అగ్గిసేవ చూడడము ఫస్ట్ టైం ప్రాపర్గా చూడడం. ఆల్రెడీ ఒకసారి చిన్నగా ఉన్నప్పుడు కొంచెం చూశాను కానీ అంత ఐడియా లేదు. ఇదైతే పర్టికులర్గా కూర్చొని ఈ ప్రిపరేషన్ మొత్తం చూడడం అంతా ఫస్ట్ టైం అనే చెప్పాలి. అమ్మమ్మ వాళ్ళకైతే ఇది థర్డ్ టైం అనమాట వాళ్ళ ఇంట్లో అగ్గిసేవ చేయించుకోవడము. ఇప్పుడు ఈ వైట్ కలర్ క్లాత్ని ఈ పౌజుకి సరిపడా కట్ చేసుకొని దాని మీద వాటర్ చల్లుకొని పసుపు కుంకుమలన్నీ అద్దుతున్నారు. అలానే ఈ పూజకు కావాల్సిన మిగతా వస్తువులన్నింటినీ కూడా ఈ వైట్ కలర్ క్లాత్ మీద ఎలా పెడతారో మనం చూద్దాము. ఇక్కడ కొంచెంగా పసుపు అనేది చల్లేసిన తర్వాత కుంకుమ కూడా చల్లేస్తున్నారు స్వామి.
ఈ పసుపు కుంకుమలు చల్లి వెంకటేశ్వర స్వామికి ఎలాగైతే తిరునామాలు పెడతామో అలా నామాలు పెడుతున్నారు చూడండి. అలానే ఈ పూజకి మనకి మెయిన్గా కొన్ని కొన్ని వస్తువులు అనమాట. ముఖ్యంగా సాంబ్రాణి కడ్డీలు, ఎండు కొబ్బరి తురుము, అలానే కొంచెం కొంచెం కాదు చాలానే కర్పూరము, ఈ వస్తువులన్నింటినీ ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇక్కడ సాంబ్రాణి కడ్డీల్ని ఒక్కొక్కటిగా పక్క పక్కన పేర్చుకుంటూ అలా క్లాత్ మొత్తం పేర్చుకుంటూ వెళ్తారనమాట కింది వరకు. ప్రతి సాంబ్రాణి కడ్డీని ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్క పక్కనగా పేర్చుకుంటూ వెళ్తున్నారు. అలానే మనకి 1 కేజీ 2 కేజీల వరకు ముద్ద కర్పూరంని బాగా మెత్తగా దంచుకొని పక్కన పెట్టుకున్నారు. ఇప్పుడు ముద్ద కర్పూరం అలానే ఎండు కొబ్బరి తురుము వాటన్నిటిని ఒక బేసిన్లో వేసి మిక్స్ చేసుకొని ఆ పౌడర్ని అంతా ఇక్కడ చల్లుకుంటున్నారు సాంబ్రాణి కడ్డీల మీద. మొత్తం ఎంతైతే కర్పూరము కొబ్బరి ఉందో ఆ మొత్తం వేసేస్తున్నారు అనమాట. ఇలా చివరి వరకు వేసిన తర్వాత ఇప్పుడు పౌజుని పెట్టి మొత్తం ఇలా రోల్ చేస్తారు. రోల్ చేసి మొత్తం కుట్టేస్తారనమాట దారంతో. ఇది ఇలా పేర్చిన తర్వాత చాలా గట్టిగా ఉంటుంది కట్టడానికి. స్వాములిద్దరూ చెరొక సైడ్ నుంచి పట్టుకొని రోల్ చేసి ఇలా సూది దారంతో కుట్టేస్తున్నారనమాట. నిజంగా అండి, ఇలా పౌజుని ఈ కొబ్బరి తురుము ఇవన్నీ వేసిన తర్వాత ఇలా దగ్గరికి తీసుకురావాలంటే చాలా టఫ్గా ఉందన్నమాట. అయినా స్వామి ఇదిగో ఇక్కడ ఇలా పట్టుకొని ఈ సైడ్ చివరన ఇలా వంపు తింపుతారనమాట. వంపు తిరగడానికి కూడా చాలా కష్టంగా వంపి, ఎందుకంటే మనం అంత కొబ్బరి కర్పూరము అలానే సాంబ్రాణి కడ్డీలు వేసాం కదా, ఆ చివరంతా వంపు తిరగాలంటే చాలా కష్టంగా అయిందనమాట. అలా వంపు తిరిగిన తర్వాత అక్కడ కూడా కుట్టేసేసారు. కుట్టిన తర్వాత ఇక్కడ మొత్తం ఆ పౌజుకంతా పసుపుని అద్దేస్తున్నారనమాట. ఇలా పసుపు అంతా కలుపుకొని బేషన్లో పెట్టుకొని పసుపు అద్దుతున్నారు. ఇక్కడ ఇంకొక స్వామి మన దేవుని మందిరం దగ్గర కూర్చొని ఇంకొక ప్లేట్లో అమ్మవారిని ప్రిపేర్ చేస్తున్నారు. ఇలా ప్లేట్కి బాగా పసుపు అంతా పట్టించిన తర్వాత నామాలు పెట్టేసి ఇక్కడ అమ్మవారికి ప్లేట్ రెడీ చేస్తున్నారు. విభూది, పసుపు, కుంకుమ అవన్నీ పెట్టి. స్వామివారికి పౌజు ఎంత ఇంపార్టెంటో అమ్మవారికి కూడా కలసం అలానే ఇంపార్టెంట్. ఇలా కలసం రెడీ చేసిన తర్వాత ఈ స్వామి మనకి ఇంట్లో అఖండ దీపం కూడా ప్రిపేర్ చేస్తారు. ఇలా కలసంకి అన్ని బొట్లు అన్నీ పెట్టుకున్న తర్వాత ప్లేట్లో బియ్యం పోసుకొని తమలపాకులు అవన్నీ బాగా నీట్గా ప్లేట్ నిండా పేర్చుకొని ఆ మధ్యలో కలసం పెట్టుకుంటున్నారు. చూడండి, అమ్మవారిని ఇక్కడ ఇంత బాగా రెడీ చేశారు. ఎన్ని రకాల ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు, కొబ్బరి చిప్పలు, అలానే ఎండు ఖర్జూరం పెడతారు. మనం స్వామికి ఏదైనా ముడుపు కట్టుకొని ఉంటే ఆ ముడుపును కూడా ఇలా అమ్మవారి ప్లేట్లోనే పెడతారనమాట. స్వామివారి అగ్గిసేవతో పాటు అమ్మవారిని కూడా మనం తల మీద పెట్టుకుని తీసుకొని కొండకెళ్తాము. ఇక్కడ స్వామి ఇంకొక ప్లేట్లో మనం అనుకున్నాం కదా అఖండ దీపం పెడతారని, ఆ అఖండ దీపం కోసం ప్రిపరేషన్ చేస్తున్నారు. ప్లేట్లో బియ్యం పోసుకొని కొంచెం పసుపు కుంకుమ వేసుకొని తాంబూలం పెట్టి అక్కడ అఖండ దీపం పెట్టారు. అలానే ఇక్కడ మనకి పౌజు రెడీ అయిపోయింది అనమాట. పౌజుని తీసుకొచ్చి మన ఇంట్లో దేవుడి గది దగ్గరే పెడతారు. అమ్మవారిని రెడీ చేసుకున్నాం కదా, అక్కడే ఇంకొక సైడ్కి పౌజుని కూడా పెట్టేస్తారనమాట. పౌజుని పెట్టేసిన తర్వాత అమ్మవారంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి ఊర్లో ఎవరైతే స్వాములు ఉన్నారో, మిగతా గుడులు ఉన్నాయో అక్కడ అన్నిటికీ వెళ్ళేసి రమ్మని చెప్పారు. ఇక్కడ ఫస్ట్ మేము ఊర్లో నడిబొడ్డులో మనం బొడ్రాయి అంటాం కదా అమ్మవారు, అక్కడికి వెళ్ళి అమ్మవారికి ఇలా స్నానం చేయించి అమ్మవారి చుట్టూ పసుపు రాసి బొట్లు పెట్టేసామన్నమాట. మనం తీసుకొచ్చిన పూలదండలు వేసి నీట్గా అలంకరించాలి. తర్వాత అమ్మవారి దగ్గర దీపం పెట్టి మేము ఇంటి దగ్గరే అమ్మవారికి పొంగలి ప్రిపేర్ చేసుకుని వచ్చాము. ఆ ప్రసాదం పెట్టి కొబ్బరికాయ కొట్టుకున్నాము. తర్వాత దగ్గరలో ఉన్న రామాలయానికి కూడా వెళ్ళిపోయాము. దీపం పెట్టుకొని తీసుకొచ్చిన ప్రసాదము అలానే కొబ్బరికాయ కొట్టుకొని అందరం నమస్కారం చేసుకున్నాము. తర్వాత బ్రహ్మంగారి గుడికి అలానే కాశీనాయన గుడికి కూడా వెళ్ళాము. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో 4-5 టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ప్రతి గుడిలో ఇలానే అందరూ దేవుళ్ళకి దండలు వేసాము, ప్రసాదం తీసుకెళ్ళి పెట్టాము. తర్వాత ఇంకా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్కి కావాల్సిన చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. నెక్స్ట్ డే వీడియో అనేది ఇంకొక వ్లాగ్లో నేను అప్లోడ్ చేస్తాను. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.